మేడం, మీరు చేయడానికి గల కారణం AWARENESS ఏం చేస్తున్నారు, దీని గురించి కాస్త చెప్పగలుగుతారా?
ఇవి twenty first livestock census అన్న. ఇది ప్రతి ఐదేళ్లకు ఒకసారి మనకు భారతదేశం మొత్తం ఎన్ని పశువులు ఉన్నాయని చెప్పేసి పశుగణన నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇరవై ఒకటో లైవ్ స్టాక్ సెన్సస్. దీంట్లో మనకు ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మన యొక్క డీటెయిల్స్, నేము, అడ్రస్, మనకున్నటువంటి ఎన్ని పశువులు ఉన్నాయి, డాగ్స్ కానీ ప్రతి ఒక్కటి మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందజేయాల్సి ఉంటుంది. ప్లస్ అవి ఏమైనా మిల్కింగ్లో ఉన్నాయా, లేకపోతే కట్టి ఉన్నాయా, ఒట్టిపైన ఉన్నాయా, లేకపోతే మగ ఉన్నాయా, మొత్తం మన డీటెయిల్స్ చెప్పాల్సి ఉంటుందన్న. ఇవి ఒకటే కాదు, ప్లస్ గోట్స్ కానీ, షీప్ కానీ, పందులు కానీ, కోళ్ళు కానీ ప్రతి ఒక్కటి మనకు బ్రీడ్ ఉంటే బ్రీడ్తో సహా మొత్తం ఎంటర్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇంటి దగ్గరకు వచ్చే ప్రతి అనిమల్ హస్బెండరీ వాళ్ళకు మీరు సహకరించి మీ డేటా అందజేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును మేడం. మే మీ రోల్ ఏం మేడం?
నేను అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ అన్న, పాండురంగ.
పాండ్రాక. మేడం, మీ పేరు మేడం?
నా పేరు హవీలా జోషి.
ఓకే ఓకే అంటే ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన యానిమల్స్, అది డాగ్ కానీ యానిమల్స్ కానీ ఇంకా ఎక్సెట్రా ఏదైనా యానిమల్ కానీ దాని గురించి మీకు తెలియపరచడం వల్ల మీరు రికార్డెడ్గా దీన్ని ఉన్నత అధికారులకు పంపిస్తారు.
అవును అవును అవును.
దీనికి సంబంధించి మీరు ఇక్కడ చేసినట్టు ఏదన్నా ఉంటుంది మేడం ప్రూఫ్?
ఇక్కడ మనకు స్టిక్కర్ ప్రొవైడ్ చేసినారన్న మన గవర్నమెంట్. ఈ స్టిక్కర్ని మనం పెట్టడం వల్ల మనకి సర్వే కంప్లీట్ అయిందని చెప్పేసి తెలుస్తుంది.
అంటే మీరు ఇక్కడ వచ్చి చెకింగ్ చేశారు, ఇక్కడ ఎన్ని యానిమల్స్ ఉన్నాయి ఎన్ని అనేది మీరు తెలియపరుస్తారు.
చెకింగ్ చేశారు ఇక్కడ. అవునండి.
Okay madam, okay, thank you madam.
Okay.